వెల్కమ్ టు మెగానాన్ టీవీ ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన సందర్భంగా పాపిరెడ్డి పల్లెలో జరిగిన హెలికాప్టర్ ఘటన కేసుకు సంబంధించి చెన్నై కొత్తపల్లిలో వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి విచారణ పూర్తయింది అనంతరం ప్రకాష్ రెడ్డి మీడియాతో మాట్లాడారు హెలికాప్టర్ వద్ద జరిగిన సంఘటనలో తన ప్రమేయం ఏమీ లేదని తెలిపారు తను జనాన్ని అదుపు చేయడానికి ప్రయత్నించానని కానీ పోలీసుల భద్రతా వైఫల్యాన్ని కప్పిపుచ్చుకునేందుకే తనపై కేసులు పెడుతున్నారని ఆరోపించారు విచారణలో తనను మొత్తం నూట రెండు ప్రశ్నలు అడిగారని అన్నింటికి సమాధానం చెప్పానన్నారు హెలీప్యాడ్ ఏర్పాటు విషయంగా కానీ హెలికాప్టర్ ల్యాండింగ్ విషయంగా కానీ పర్మిషన్ అడిగింది నేను కాదు అనుమతి ఇచ్చి నా అడ్రస్ చేసింది నాకు కాదు హెలిప్యాడ్ లోపలికి పాలన వాళ్ళని అనుమతించమని అడిగింది నేను కాదు కొని హెలిప్యాడ్ నిర్మాణం జరుగుతూ ఉంది దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి అని వచ్చి పర్యవేక్షణ ముందు రోజు కానీ అంత ముందు రోజు కానీ వచ్చి చేసింది నేను కాదు పోలీస్ డిపార్ట్మెంటు బ్యారికేడ్ల చుట్టూ వచ్చేటువంటి జనాలను అసెస్ చేసుకుని అంచనా వేసుకుని ఎన్ని వేల మంది వస్తారు అన్నటువంటి ఒక ఇంటెలిజెన్స్ లేదా ఎస్బీ వారి నివేదిక ఆధారంగా అంచనా వేసుకుని భద్రతా సిబ్బందిని బ్యారికేడ్ చుట్టూ మోహరించి ప్రజలు బ్యారికేడ్లో దాటి రాకోకుండా అడ్డుకోవాల్సినటువంటి బాధ్యత పోలీసు వారిది వారి వైఫల్యాన్ని ఈరోజు ప్రజలు ఎత్తి చూపిస్తూ ఉండడంతో ప్రతిపక్షాలు ఎత్తి చూపిస్తూ ఉండడంతో ఈ వైఫల్యం మాది కాదు ప్రకాశది అంటే అక్కడ బ్యారికేడ్లు బలంగా స్టీల్ బ్యారికేడ్స్ వేయించినప్పటికీను స్టీల్ బ్యారికేడ్స్తో పాటు మామూలుగా జగన్ గారి ప్రోగ్రాంలో ఏర్పాటు చేసేటువంటి కర్రలు గుంజలు నాటించినప్పటికీ కూడా అవి బలహీనంగా ఉన్నాయి కాబట్టి వాళ్ళు చుచ్చుకొని వచ్చారని నేపం నెట్టేటువంటి ప్రయత్నం చేస్తారు ఇది ఈరోజు ఈ జిల్లాలో ఉన్నటువంటి పోలీసుల పరిస్థితి అంటే ఈ హెలికాప్టర్ వైపు దూసుకెళ్తుంటే మీరు చూసారా మీరు చూసారా మీడియాలో మీరు గమనించలేదా నేను పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు మైక్ ఇచ్చి డిఎస్పి గారు మైక్ ఇచ్చి కంట్రోల్ చేయమంటే నేను మైక్ లో మాట్లాడి కంట్రోల్ చేస్తూ ప్రజలు ఎవరు చొచ్చుకొని పోద రోడ్ల మీదే నేను రోడ్డు మీదే కూర్చుంటాను మీరు ఇక్కడే కూర్చోండి దాదాపు అరగంట పాటు నేను ప్రజల్ని కంట్రోల్ చేయడం జరిగింది లోపలికి బ్యారికేడ్స్ లోపలికి వెళ్ళినప్పుడు కూడా చుట్టూ తిరుగుతూ బ్యారికేడ్స్ తొయ్యకండి మీరు అటువైపు ఉండండి మీరు హెలిప్యాడ్ మీదికి వస్తే మన నాయకుడు ల్యాండింగ్ అవ్వడం కష్టమవుతుంది అని చెప్పడం మా లీడర్ రావాలా బాధిత లింగమయ్య కుటుంబాన్ని పరామర్శించాలి ఇక్కడ మీరు మాట్లాడుతున్న మీడియా ఈటీవీ కావచ్చు ఏబిఐన్ కావచ్చు టీవీ ఫైవ్ కావచ్చు మరి మీరు అందరూ కూడా లింగమయ హత్య జరిగిందనే విషయం మర్చిపోయేటట్లుగా ప్రచారం చేస్తున్నారు అక్కడ ఏదో పోలీసు వైఫల్యము లింగమయ్య హత్య లింగమయ్య హత్య వెనుక ఉన్నటువంటి దుర్మార్గుల గురించి మాట్లాడరు